ఎస్ నమస్తే అండి, welcome to Suresh Hindi Academy. ఇక చాలామంది డిఎస్సి అభ్యర్థులు అడుగుతున్నటువంటి మరొక విషయం ఏంటంటే, సార్ పోస్టుల ప్రాధాన్యతా క్రమం అంటే ఏమిటి, ప్రిఫరెన్షియల్ ఆర్డర్ అంటే ఏమిటి, మేము అప్లై చేసుకునేటప్పుడు మరి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, సరైనటువంటి అవగాహన లేకుండా ఫస్ట్ టైం అప్లై చేస్తున్నాం కాబట్టి అక్కడ ఇచ్చినటువంటి ఆర్డర్లోనే ప్రిఫరెన్షియల్ ఆర్డర్ ఇచ్చేసాం సార్, మరి దాని గురించి ఒకసారి తెలియజెప్పండి అని చెప్పేసి చాలామంది నాకు మెసేజ్ పెట్టున్నారు. మరి ఒకసారి వివరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మరి ఉదాహరణకి మరి రవి అనేటటువంటి ఒక స్టూడెంట్ ఉన్నాడండి. ఈయన బీసీ డి వర్గానికి చెందినటువంటి వ్యక్తి. మరి కర్నూలు జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ హిందీ రాస్తూ ఉన్నాడు. A P D S C two thousand twenty five Hindi రాస్తూ ఉన్నాడు. ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. ఈయన అప్లై చేసేటప్పుడు సాధారణంగా అప్పటి సాఫ్ట్వేర్ ఏం చేసిందంటే హైయెస్ట్ ఆర్డర్ నుండి లోయెస్ట్ ఆర్డర్కి, సో అంటే కనుక అది డిసెండింగ్ ఆర్డర్లో చూపించింది. సో ముఖ్యంగా వాళ్ళకి నూట నలభై మూడు స్కూల్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి అది చూపించింది. దాని తర్వాత టీజీటీ చూపించిందండి. సో తర్వాత పీజీటీ చూపించింది. సో కానీ ఈ రవి అనేటటువంటి క్యాండిడేట్ నాకు పీజీటీ వద్దు, స్కూల్ అసిస్టెంటే కావాలని ఫస్ట్ ప్రయారిటీగా స్కూల్ అసిస్టెంట్, ఇక సెకండ్ ప్రయారిటీగా పీజీటీ, థర్డ్ ప్రయారిటీగా టీజీటీ పెట్టేస్తున్నాడు. మరి ఈ స్కూల్ అసిస్టెంట్లో కూడా రెండు వర్గాలు ఉన్నాయి. సో అది మొదటిది గవర్నమెంట్ are local bodies, రెండవది మున్సిపాలిటీస్ అండ్ మున్సిపల్ కార్పొరేషన్స్ అని చెప్పేసి. మరి ఈ క్యాండిడేట్ రవి అనేటటువంటి క్యాండిడేట్కి ఎగ్జాంపుల్గా ఒక డెబ్బై ఎనిమిది మార్కులు వస్తున్నాయని అనుకుందామండి. సో మరి ఇతనికి మూడింటికి అర్హత కలిగి ఉన్నాడు. కానీ తన ప్రాధాన్యత క్రమంలో ప్రిఫరెన్షియల్ ఆర్డర్లో ఫస్ట్ నాకు స్కూల్ అసిస్టెంట్ కావాలని ఇచ్చాడు కాబట్టి ఇదొక్కటే కేటాయించి మిగతా రెండు రద్దు చేస్తాడు, ఆయనకి కేటాయించరు. సో ఈ రెండు కూడా ఈ వర్గానికి చెందిన వేరే వాళ్ళకి నెక్స్ట్ ర్యాంకర్లకి కేటాయిస్తాడు స్కూల్ అసిస్టెంట్. మరి ఈ స్కూల్ అసిస్టెంట్ కేటాయించిన తర్వాత జాబ్లో స్కూల్ అసిస్టెంట్కి సెలెక్ట్ అయినట్లుగా అతనికి మెసేజ్ కానీ లేదా సెలక్షన్ లిస్ట్లో కానీ పేరు పెట్టడం జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అయిన తర్వాత అప్పుడు ఆన్లైన్లో మళ్ళీ వేకెన్సీస్, మరి ఈ నూట నలభై మూడు వేకెన్సీస్ అతనికి చూపిస్తాడు. మరి ఈయన కంటే ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు తీసుకోగా మిగతావి ఈయన తీసుకోవాల్సి వస్తుంది. మరి ఈయన ఇందులో కూడా స్కూల్ అసిస్టెంట్లో కూడా ఫస్ట్ ప్రయారిటీగా గవర్నమెంట్ లోకల్ బాడీ, సెకండ్ ప్రయారిటీగా సెకండ్ ప్రయారిటీగా మున్సిపాలిటీ, థర్డ్ ప్రయారిటీగా మున్సిపల్ కార్పొరేషన్ పెట్టాడు అనుకోండి. మరి ఈయనకు వచ్చినటువంటి మార్కులకి ఈయనకి గవర్నమెంట్ వచ్చేలాగా ఉంటే ఫస్ట్ గవర్నమెంట్ కేటాయించేస్తాడు, ఇంకా మిగతావన్నీ రద్దు అయిపోతాయి.
లేదా లోకల్ బాడీ ఉంటే లోకల్ బాడీ కేటాయించేస్తాడు, మిగతా మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ రద్దు అయిపోతాయి. ఒకవేళ ఈయన వరకు వచ్చేటప్పటికి గవర్నమెంట్ లోకల్ బాడీస్ ఈయన కంటే ముందున్నటువంటి ర్యాంకర్లు తీసుకుంటే అప్పుడు మున్సిపాలిటీ కానీ మున్సిపల్ కార్పొరేషన్ కానీ సు ఈయనకి కేటాయించడం జరుగుతుంది. ఈ స్కూల్ అసిస్టెంట్లో కూడా మొదటగా చాలామంది అభ్యర్థులు తెలుసో తెలియకో first local bodies or government అని పెట్టేస్తున్నారండి. తర్వాత మున్సిపాలిటీ లేదా మున్సిపల్ కార్పొరేషన్, తర్వాత మున్సిపాలిటీస్ పెట్టేస్తున్నారు. ఈ రవి అనేటటువంటి వ్యక్తికి ఈయనకు వచ్చిన డెబ్బై ఐదు మార్కులకి ఈయన ర్యాంక్ ప్రకారంగా ఈయనకి గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంటే అదే ఇచ్చేస్తారు. ఈయనకంటే ముందున్నటువంటి వాళ్ళు తీసేసుకుంటే ఇంకా నెక్స్ట్ మున్సిపాల్ మున్సిపల్ కార్పొరేషన్, ఇంకా తర్వాత ఎక్కడికి ఇంకా ఈయనకంటే ముందున్నటువంటి వాళ్ళు తీసుకుంటే చివరిగా మున్సిపల్ మున్సిపాలిటీ కేటాయించడం జరుగుతుందండి. సో ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. సో దీనికి సంబంధించినటువంటి ఒక ఉదాహరణను తీసుకొని నేను మీకు తెలియజేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మెరిట్ లిస్ట్ అనుకుందామండి. మెరిట్ లిస్ట్ ఇక్కడ roster roster for example roster అరవై ఒకటి నుండి స్టార్ట్ అయింది అనుకుందాం. మీ జిల్లాలో అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు ఈ విధంగా. అరవై ఒకటి ఈడబ్ల్యూఎస్ ఉమెన్ అని ఉంటుంది, అరవై రెండు ఓసీ జనరల్, అరవై మూడు బీసీడి ఉమెన్, అరవై నాలుగు ఎస్సీ గ్రూప్ త్రీ, అరవై ఐదు ఓసీ ఉమెన్, ఈ విధంగా ఉంటుందండి రోస్టర్. ఓకేనా? ఇక మెరిట్ లిస్ట్లో ఫస్ట్ ఒక బీసీబీ ఉమెన్ ఉందనుకుందాం ఎనభై ఒకటి పాయింట్ ఐదు మార్కులతో. తర్వాత ఓసీ ఉమెన్, సో ఈవిడ ఈడబ్ల్యూఎస్ ఉమెన్ ఉందనుకుందాం సెకండ్ ర్యాంకర్గా మెరిట్ లిస్ట్లో. థర్డ్లో ఒక బీసీఈ ఉమెన్ ఉందనుకుందాం. తర్వాత ఫోర్త్న ఒక ఓసీ జనరల్ అభ్యర్థి ఉన్నాడు. తర్వాత ఐదో ర్యాంకులో బీసీడి ఉమెన్ అభ్యర్థి ఉంది అనుకుందామండి. ఇక వీళ్ళు మెరిట్ లిస్ట్లో వచ్చిన రోస్టర్లో ఎక్కడికి తీసుకెళ్తాడంటే B C B women eighty one point five వచ్చినటువంటి ఈ అమ్మాయి జనరల్లో సెలెక్ట్ అవుతుందండి. ఎక్కడ అంటే కనుక ఈ అమ్మాయిని తీసుకెళ్ళి రోస్టర్లో రెండో నెంబర్లో కూర్చోబెడతారు, రెండో నెంబర్లో. ఇక ఓసీ ఉమెన్ ఈడబ్ల్యూఎస్ ఇంకా జనరల్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ O C women general post, O C women post ఉంది కాబట్టి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉన్నప్పటికీ ఈమెను అయ్యి అరవై ఐదవ పోస్ట్కి కేటాయించేస్తాడు. అంటే రోస్టర్లో ఐదో నెంబర్కి వెళ్ళిపోతారు. ఇక బీసీఈ ఉమెన్, బీసీఈ ఉమెన్ ఇక్కడ ఉన్నటువంటి పోస్టులలో ఎక్కడైతే బీసీ ఇంకా జనరల్ పోస్టులు ఉన్నాయనుకోండి, జనరల్లో ఫస్ట్ ప్రయారిటీ జనరల్.
ఓకేనండి. ఓసీ జనరల్, తర్వాత ఓసీ ఉమెన్, తర్వాత B C A, B C B, B C C, B C D, B C E, తర్వాత ఎస్సీ, తర్వాత ఎస్టీ, ఈ ప్రాధాన్యత ఈ యొక్క ఆర్డర్లో ఫిలప్ చేసుకుంటూ వస్తూ ఉంటారండి. కాబట్టి మనం మెరిట్ లిస్ట్లో ఒక ర్యాంకులో ఉన్న రోస్టర్కి వచ్చేటప్పటికి మన ర్యాంక్ మారిపోతూ ఉంటుంది. కారణం ఇవన్నీ కూడా మరి క్యాస్ట్ ప్రాతిపదికన ఏర్పాటు చేయబడినటువంటి రోస్టర్. ఈ రోస్టర్ వంద వంద నెంబర్లకి జరుగుతూ ఉంటుందండి. ఇది వంద సైకిల్కి జరుగుతూ ఉంటుంది. మరి ఇది ఎక్కడి నుండి మొదలవుతుంది అన్నటువంటిది డిఈఓ ఆఫీస్లో లిస్ట్లో ఉంటుందండి. సో కాబట్టి ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క నెంబర్ నుండి మొదలవుతూ ఉంటుంది. ఓకేనండి. సో ఇది ఈ మెరిట్ లిస్ట్ మరియు రోస్టర్కి సంబంధించినటువంటి వివరాలు. మెరిట్ లిస్ట్ అంటే మనకు వచ్చినటువంటి మార్కులను ఆధారంగా చేసుకొని ఆర్డర్ వైజ్గా పేర్చుకుంటూ ర్యాంక్ వైజ్గా పేర్చుకుంటూ వచ్చినటువంటి లిస్టే మెరిట్ లిస్ట్. ఈ మెరిట్ లిస్ట్లో ఎగ్జామ్ రాసినటువంటి అందరూ ఉంటారు. ఈ రోస్టర్ అనేటటువంటిది ఓన్లీ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు మాత్రమే ఇందులో ఉంటారు. ఓకేనండి. సో రోస్టర్ అనేటటువంటిది కులాల ప్రాతిపదికన ఇవ్వబడినటువంటి ఒక ఆర్డర్. సో ఇది వందకి ఒక సైకిల్గా తీసుకొని ఇస్తూ ఉంటారండి. ఓకేనా. సో ఇది దీనికి సంబంధించి. మరి వీళ్ళల్లో ఎవరైనా మొదటి ప్రాధాన్యతలో బీసీఈ వాళ్ళు మొదటి ప్రాధాన్యతలో నాకు లోకల్ బాడీ వద్దు, నాకు ఈడ్ నాకు మున్సిపాలిటీ కావాలి అని ఇచ్చున్నారనుకోండి, ఫస్ట్ ప్రయారిటీగా వాళ్ళకు మున్సిపాలిటీనే కేటాయిస్తారు, మిగతావన్నీ బ్లాక్ అయిపోతాయి, ఇంకా వాళ్ళకి కనిపించవు. ఓకేనండి. సో ఈ విధంగా మరి సెలక్షన్ లిస్ట్ అనేటటువంటిది ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. Thank you very much. ఇంకా మరిన్ని వివరాలు ఏదైనా తెలిస్తే నేను మీకు ఎప్పటికప్పుడు నాకు తెలిసినంత మేరకి, నా దగ్గర ఉన్నటువంటి నాలెడ్జ్ మేరకి మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you very much. మరి ఈ క్రమంలో ఫస్ట్ ఫిలప్ ఫిలప్ చేయబడేటటువంటిది first, second, third, fourth. First open O C పోస్టులు ఫిలప్ చేయబడతాయి. తర్వాత ఓపెన్ రిజర్వేషన్ పోస్టులు ఓపెన్ రిజర్వేషన్ పోస్టులు ఫిలప్ చేయబడతాయి. ఇక తర్వాత నెక్స్ట్ థర్డ్న లోకల్ ఓసీ పోస్టులు ఫిలప్ చేయబడతాయి. చివరగా లోకల్ రిజర్వేషన్ పోస్టులు ఫిలప్ చేయబడతాయి. మరి ఈ ప్రాతిపదికన ఫిల్ ఫిలప్ చేయడం వల్ల లోకల్ అభ్యర్థులకి లాభం చేకూరుతుందండి. సో నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ఇలాగే ఫిలప్ చేయడం జరుగుతుంది సాధారణంగా. ఓకేనండి. సో మరి ఓపెన్ అంటే ఏ జిల్లా వాళ్ళైనా రావచ్చండి. మరి లోకల్ అంటే ఖచ్చితంగా ఆ జిల్లా వాళ్ళే ఉండాలి.
ఇక్కడ ఓపెన్లో ఆ జిల్లా వాళ్ళు ఉండొచ్చు, వేరే జిల్లాల వాళ్ళు కూడా ఉండవచ్చు. ఓకేనండి. ఓపెన్ అంటే ఏ జిల్లా వాళ్ళైనా అని అర్థం, లోకల్ అంటే ఆ జిల్లా వాళ్ళు మాత్రమే అని అర్థం. Thank you very much.